ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా వారాహి అమ్మని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్స్ ముందర అమ్మవారిని పూజించిన మంత్రం అండి ఇది. అతి శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని నియమ నిష్ఠలతో పూజించడం వలన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గౌరవప్రదమైన డిప్యూటీ సీఎంగా అయితే ఉన్నారండి. చాలా నియమ నిష్ఠలతో ఈ మంత్రాన్ని ఒక మండలం పాటు పూజించారండి ఆయన. ఎప్పుడైతే వారాహి యాత్ర, వారాహి పూజలు చేశారో అప్పుడు ఆయన విజయం అయితే కన్ఫర్మ్ అయిపోయిందండి. అమ్మవారిని పూజించిన వాళ్ళకి ఎప్పటికైనా కానీ విజయం అయితే తప్పకుండా లభిస్తుంది. అలాగే పవన్ కళ్యాణ్ కూడా వరించింది. ప్రస్తుతం ఆయన అయితే వారాహి అమ్మ దీక్షలో ఉన్నారు 11 రోజులు. ఈ దీక్ష చేసిన వాళ్ళకి కూడా అంతా శుభమే జరుగుతుంది, సకల శుభాలు అందిస్తుంది వారాహి అమ్మ. గత 15 సంవత్సరాలుగా ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్న పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే వారాహి యాత్ర కానీ, వారాహి పూజలు కానీ, వారాహి యజ్ఞం చేయించారో అప్పుడే ఆయన దశ అయితే మారిందండి. ఆయనకి ఫెయిల్యూర్స్ నుంచి సక్సెస్ రావడం మొదలుపెట్టింది. ఆ సక్సెస్ ఎలాగంటే ఎలక్షన్స్లో ఆయన ప్రభావం ఎంత ఉందో ఆయన వల్లే చెప్పాలి అంటే ఆ కూటమి విజయం సాధించింది అన్న విషయం అందరికీ తెలిసే ఉంది. అంత గొప్ప విజయాన్ని అందుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. కారణం వారాహి అమ్మ పూజ, వారాహి అమ్మ మంత్రం అండి. ఆ మంత్రాన్ని ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చాను. చాలా శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని ఇప్పుడు రాబోతున్న గుప్త నవరాత్రుల్లోనూ చదవవచ్చు, లేకుంటే నార్మల్గా కూడా చదవచ్చండి. మీరు రెగ్యులర్గా కూడా చదవచ్చండి. చాలా శక్తివంతమైన మంత్రం. పొద్దున సాయంత్రం చదవగలిగే మంత్రం. మీకు 2 పూట్ల వీలు కానప్పుడు, రోజు కూడా వీలు కానప్పుడు, శుక్రవారం, మంగళవారం, అష్టమి, పౌర్ణమి, అమావాస్య రోజుల్లో కూడా అమ్మవారి మంత్రాన్ని మీరు చదివితే అమ్మవారి అనుగ్రహం అయితే మీకు తప్పకుండా లభిస్తుందండి. ఈ మంత్రం జపించడం వలన శత్రునాశనం అవ్వడమే కాకుండా ఒక గొప్ప గొప్ప జీవితం బతికే అవకాశం అయితే మీ సొంతం అవుతుంది. అలానే ఆలు మగలు దాంపత్యంలో ఏదైనా గొడవలు ఉన్నా కూడా అది సరి అయ్యి మీకు అంతా మంచి జరుగుతుందండి. మీ సంతాన విషయంలో కూడా అంతా సక్సెస్ అయితే నడుస్తుంది. ఈ మంత్రం జపించే ముందర మొదట మీరు ఇంటిని శుభ్రం చేసుకోవాలి, తలస్నానం చేయాలండి. అమ్మవారి పూజ గదిలో 5 దీపాలు అయితే వెలిగించాలి, ప్రమిదల్లో వెలిగించాలండి. ఆవు నెయ్యితో ఈ దీపారాధన చేయాలి. అమ్మవారికి మీ సంకల్పం చెప్పుకొని అమ్మవారికి ఇష్టమైన దానిమ్మ గింజలు కానీ బెల్లం పానకం కానీ నైవేద్యం సమర్పించాలి. ఈ రెండు కుదరని పక్షాన మంచినీరు పెట్టినా కానీ అమ్మవారు సంతోషంగా స్వీకరిస్తుందండి. అమ్మవారి చిత్రపటం లేని వాళ్ళు అమ్మ మీరు పెట్టే దీపంలో అమ్మవారిని ఊహించుకుంటే మీ మనసులో ఈ మంత్రాన్ని 21 సార్లు కానీ 108 సార్లు కానీ జపించండి. మీకు వీలైతే 108 సార్లు జపిస్తే మంచిది, లేకుంటే 21 సార్లు జపించినా కూడా మంచిదే అండి. ఇది సకల శుభమైన మంత్రం. ఈ మంత్రం వలన మీ ఇంట్లో అంతా శుభదాయకం, మంగళకరంగా ఉంటుంది. ఎలాంటి సమస్యలైనా కానీ మటుమాయం అయిపోతాయండి. మీకు తెలియకుండానే సమస్యలన్నీ తొలగిపోయి ఒక గొప్ప గొప్ప జీవితం బతికే అవకాశం అయితే మీ సొంతం అవుతుంది. ఎలాంటి చిక్కులున్నా కానీ తొలగిపోతాయండి. భూ వివాదాలు ఉన్నా కూడా అది పరిష్కారం అవుతాయి. మంత్రాన్ని జపించి వ్యాపారం స్టార్ట్ చేస్తే అది సక్సెస్ఫుల్ అయితే అవుతుందండి. అలానే సిరి సంపదలు మీ ఇంటికి వెతుక్కొని వస్తాయి. పూజ చేసే ముందర పంచదీపాలు పెడతారండి కదండి. ఆ పంచదీపాల దగ్గర 1 రూపాయి కాయిన్ కానీ పెట్టి ఆ కాయిన్ పైన పసుపు కుంకుమ చల్లి మంత్రాన్ని జపించిన తర్వాత ఆ కాయిన్ మీరు బీరువాలో పెడితే డబ్బు మీ ఇంటికి వస్తూనే ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా మన మంత్రంలోకి అయితే వెళ్ళిపోదాం. ఓం శ్రీ జయ వారాహి నమోస్తుతే రాజయోగ పదవి ఆరోగ్య ఐశ్వర్య విద్యా ప్రాప్తం అభివృద్ధి మమ. మరొకసారి ఓం శ్రీ జయ వారాహి నమోస్తుతే రాజయోగ పదవి ఆరోగ్య ఐశ్వర్య విద్యా ప్రాప్తం అభివృద్ధి మమ. ఓం శ్రీ జయ వారాహి నమోస్తుతే రాజయోగ పదవి ఆరోగ్య ఐశ్వర్య విద్యా ప్రాప్తం అభివృద్ధి మమ. ఇదే అండి మంత్రం. ఈ మంత్రాన్ని 21 సార్లు కానీ 108 సార్లు కానీ పొద్దున సాయంత్రం ఈ రాబోతున్న గుప్త నవరాత్రులలో ఖచ్చితంగా పాటించండి. మీరు అనుకున్నది సాధిస్తారు, పదవులు లభిస్తాయి. ఉద్యోగం కోసం వెతికే వాళ్ళు మంచి ఉద్యోగం అయితే లభించి మీరు సెటిల్ అయ్యే మార్గం అయితే ఉంటుందండి. అలానే సిరి సంపదలు మీ ఇంటిని వెతుక్కొని వస్తాయి. ఆరోగ్యపరమైన సమస్యలు ఏమన్నా ఉంటే అవన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం మీ సొంతం అవుతుందండి. మీ పిల్ల పాపలు చల్లగా ఉండడమే కాకుండా చదువుల్లో ముందుంటారండి. ప్రతి సమస్య ఈ మంత్రం వలన నివారణమవుతుంది. ఈ గుప్త నవరాత్రులలో ఖచ్చితంగా పాటించవలసిన, జపించవలసిన మంత్రం ఇది. మూల మంత్రానికి సరిపడ మంత్రం అండి. ఇది సమానమైన మంత్రం. మూల మంత్రాన్ని జపించడం చాలా కష్టం. అది ఎవరు పడితే వాళ్ళు జపించకూడదండి. ఈ మంత్రాన్ని సులువుగా జపించవచ్చు. ఈ మంత్రం ద్వారా మీకు సక్సెస్ అయితే ఖచ్చితంగా లభిస్తుందండి, గ్యారంటీగా చెప్తున్నాను. ఈ మంత్రం వలన మీ జీవితం మారాలనేసి, ఒక గొప్ప జీవితం మీకు రావాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వెళ్ళే ముందర నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ ప్రెస్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి.